మధుమాన్యో వనస్పత్యో దివ్యో మాద్విర్భూన భవత్తు నః. ఓం భూర్భువః స్వాహ. ఓం తస్విద్వరేణ్యం భర్గో దేవస్వరోణాం అకారిషం విష్ణోరస్య ప్రభాజనః సురభినాం ప్రకార తానో ఆయుషగం హరే. ఓం శుక్రమతి తేజోసి తేజో రాశి. స్వయంభూ లక్ష్మీ వెంకటేశాయ సర్వాభీష్టప్రదాయనే ఆదిశిలాక్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమో ధవో నమో దేవో నచ మత్వమహోద్గురో నచ త్వాక్యాసమం శాస్త్రం నచ తస్వ సమాం గురుం. మధ్వరాజగురుభ్యో నమః. అప్పుడు పరమాత్మని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడు. స్వామి, కలియుగంలో ఈ వేదం అనేటువంటిది అందరూ కూడా నేర్చుకోలేడు, వేద సారాన్ని అందరూ కూడా గ్రహించలేరు. కనుక ఏం చేస్తే కలియుగంలో భగవంతులందరికీ కూడా ఉద్ధారం అవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని పరమాత్మ దగ్గర విన్నవించుకుంటే అప్పుడు పరమాత్ముడు చెప్తాడు, నారదుడా, నీవు భూలోకంపై అవతరించే సమయం ఆసన్నమైంది. కనుక ఈ ముల్లోకాలు ఏ విధంగా అయితే హరిభక్తిని ప్రచారం చేస్తూ మరియు ఏ విధంగా చేస్తున్నావో భూలోకానికి కలియుగంలో వెళ్ళి మరియు నీవు ఒక అవతారం ద్వారా వెళ్ళి అక్కడ కూడా నీ యొక్క అది అంటే దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో నా దానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంది. అందుకే ఆయనకు నారదుడు అని పేరు వచ్చింది. అంటే వీణ వాయించుకుంటూ నారదుని భగవంతుని అంటే సంగీతానికి, అందువలన భజన అనే కార్యక్రమాన్ని చెప్తూ హరిపదాన్ని భూలోకం పైన చెప్పాలనే ఉద్దేశం చెప్తే అప్పుడు కర్ణాటక ప్రాంతంలో ఒక వ్యాపారి అనేటువంటి శ్రీనివాస శర్మ అనేటువంటి ఒక వ్యాపారి, ఒక ఆయన కేవలం ధనార్జనే చేస్తూ అంటే వ్యాపారం, నవకోటి నారాయణ అని ఆయన పేరు, 9 కోట్లకు అన్ని కోట్లు కోట్లే. అటువంటి ప్రదేశంలో వాళ్ళ గర్భం లోపల ఆ శ్రీనివాసుడు ఆజ్ఞతోని పరమాత్మ మన ఆజ్ఞతోని హరివాయు గురువులతోని ఆజ్ఞతోని ఆ యొక్క నారద భగవానుడు వారి గర్భములో అనేక సంవత్సరాల సంతానం కోరి వాళ్ళ సంతానం చేసిన వాళ్ళ సంతానం కలిగేసి మీ గర్భములో మరియు మంచి ఉద్భవం మన సంతానం జరుగుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో వచ్చి చిన్నతనం నుండే సంగీత సాధన చేస్తూ సంసారం అనేటువంటి భవసాగరాన్ని విడిచిపెట్టి ఉన్న సమయంలో ఇంత విశేషమైనటువంటి ధన సంపాదన ఉంది, వ్యాపారం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ శ్రీనివాసరాయన అతని పేరు, ఆ శ్రీనివాసరావుకు మరియు విశేషమైనటువంటి వివాహాన్ని జరిపినాడు. ఎప్పుడైతే వివాహమైందో సంసారం అనే ఒక బంధనం చేత ధనం సంపాదించడానికి తండ్రిని వదిలి సపరేట్ వేరే వ్యాపారం చేస్తానే ఆ వజ్రం ఉన్నటువంటి ముక్కురాయి, ఆ వజ్రాన్ని ముక్కురాయి తీసుకొచ్చి ఆ బ్రాహ్మణునికి దానం చేస్తాడు. తక్షణం బ్రాహ్మణుడు చాలా సంతోషపడి, ఇంత విలువైనది ఇచ్చినాము కదమ్మా అంటే భక్తితో ఇచ్చినాను స్వామి తీసుకువెళ్ళండి. ఆ ముక్కురాయిని అట్లే తీసుకొని చేతిలో ఉన్నటువంటి ముత్యాన్ని తీసుకొని వజ్రం ముక్కురాయిని తీసుకొని మళ్ళీ ఆయన అంగడికే వెళ్తాడు. ఏం స్వామి ఇప్పుడే చెప్పినాను కదా మళ్ళీ వారం రాండి అని చెప్పి, సంతోషం దానికి రాలేదు, ఒక ముక్కురాయి ఉంది దీన్ని కుదువ పెట్టుకోండి, కుదువ పెట్టుకోండి అంటే ఆ ముక్కురాయిని చూసినాడు. ఈ ముక్కురాయి అనేటువంటిది ఎవరిది? నా భార్యది. నా భార్య ఏ విధంగా ఎందుకు నన్ను అడగకుండా ఎందుకు దానం చేసింది అంటే భార్య ధర్మం ఏమంటే భర్త అడగకుండా దానం చేయకూడదు, భర్త భార్య అడగకుండా దానం చేయొచ్చు. అంటే నా భార్య ధర్మం తప్పింది అని చెప్పి ఎమ్మనే ఆ ముక్కురాయిని తీసి బీరువాలో లోపల ఖజానాలో పెట్టి తాళం వేస్తాను. నేను ఒక 5 నిమిషాలు ఇంటికి వెళ్ళేస్తా, డబ్బు ఇక్కడ లేదు లెక్క వరకు, ఇంటికి పోయేస్తాను వెళ్ళాను. ఇంటికి పోయి పోత పోతేనే వాకిట్లో పోయి భార్య చెప్పినాడు, ఆమె లక్ష్మీబాయిని గట్టిగా బాగా అరుస్తాడు. ఈరోజు ఏమంటే లేదండి నీ ముక్కులో ఉన్న ముక్కురాయి ఎక్కడ పడిందంటే అది చాలా రోజులు అయింది, నీళ్లు దిగింది ముక్కురాయి లోపల, ఏమి ఆ నీరు తీపియాలంటే మీరు అసలు అంటించుకోరు, చెవిలో ఉన్న కప్పలు పెట్టిన అబద్ధం చెప్తారు. స్నానం చేసిన తలంటు స్నానం చేసినాను కనుక ఈ తలంటు స్నానం చేయడం వల్ల అవి తీసి లోపల పెట్టినాను అని అట్లా తక్షణమే నాకు కావాలి ఇప్పుడు అది. అరే ఎందుకుంటారు కూర్చోండి, నీళ్ళు తాగండి కూర్చోండి, ఎంత చెప్పినా సమాధానం పడతాడు. ఆమెకు అర్థమైంది, ఇంకెవరు కుదవ పెట్టుకోరు నా భర్తనే, ఈ బ్రాహ్మణికి తీసుకుపోయి మళ్ళీ ఆయన దగ్గర ఇచ్చినాడు కదా, నేను ఏం చేయాలని చెప్పి ఇక నాకు మరణమే శరణ్యము అనేటువంటి భావన. వెంటనే ఆమె ఇంట్లో ఎన్నో వజ్రాలు ఉన్నాయి, ఆ వజ్రాలని బాగా సన్నరాయికేసి నూరుతుంది. అంటే వజ్రం అనేది ఎంత పవిత్రమో అంత విషం కూడా. ఆ విషమైన వజ్రాన్ని బాగా సన్నరాయికేసి నూరుని ఆ తాగడానికి పోతుంది. ఆ గ్లాస్ ఎత్తుకొని తాగుతుంది. ఆ ముక్కురాయి టక్కుని అట్లా పడింది. చూస్తే లోపల ముక్కురాయి ఉంది. అంటే భర్త త్రిజోవర్లో పెట్టి తాళం వేసినట్టు ముక్కురాయి ఈడబడింది. అరే లోపల తీసుకొస్తే కమ్మలు ఉన్నాయి, ముక్కురాయిని భర్తకి ఇచ్చేస్తాను. ఆ ముక్కురాయి చేతిలో పట్టుకున్నాడు. నేను అక్కడ త్రిజోవర్లో పెట్టినటువంటి ముక్కురాయి వీడికి ఎట్లొచ్చా?
అంటే అప్పుడు భార్య చెప్తుంది, డబ్బు డబ్బు అనుకుంటూ మీరు తండ్రికి పోటీగా నీకునే ఎక్కువ సంపాదిస్తా నేను, నీవు నవకోటి నామాన్ని నేను శతకోటి నారాయణ అవుతా అని చెప్పి ధనం సంపాదించినారు. ఇదంతా నశ్వరం, ఇది ఉండి దండగా లేకు దండగా, ఏదో ఇప్పుడు కాలం గడపడానికి మాత్రం పనిచేస్తుంది. తక్షణమే అక్కడ పెడతాడు. అంతలోపల భగవంతుడు ఎందుకుంటాడు? ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు అక్కడ వెళ్ళిపోతాడు. వీరికి జ్ఞానోదయం అయిందిరా అని ఆ వ్యాసరాజు దగ్గర పెడితే ఆయన పురంధర విఠల అనేటువంటి ఒక నామకరణాన్ని, శ్రీనివాస శర్మని పురంధర విఠల అని నామకరణం చేసి అప్పటి నుండి హరిభజన చేస్తూ అనేక లక్ష.